హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారండి. ఏమనంటే తెలంగాణలో ఆసరా పెన్షన్స్ హైదరాబాద్ ఓల్డ్ సిటీలో వికలాంగులకు 6016 పెన్షన్ పడుతున్నాయి అని చెప్పేసి అని మెసేజ్లు అయితే పెడుతున్నారండి చాలామంది. ఆ మెసేజ్లు కూడా మీకు చూపిస్తాను. అది ఇదిగోండి, నాకు అయితే ఒక 2 కామెంట్స్ అయితే వచ్చినాయి. ఓల్డ్ సిటీలో వికలాంగులకు 6016 రూపాయలు పెన్షన్ డబ్బులు పడుతున్నాయని చెప్పేసి అని మెసేజ్లు అయితే చేశారు. నేను మార్నింగ్ పెన్షన్ వీడియో పెట్టాను కదండి, దాని ద్వారా అయితే నాకు మెసేజ్ చేస్తున్నారు. ఇట్లా ఓల్డ్ సిటీలో పడుతున్నాయి, హైదరాబాద్ ఓల్డ్ సిటీలో అని మెసేజ్లు అయితే చేస్తున్నారండి. దయచేసి ఒకటి వినండి, నేను చెప్పేది అర్థం చేసుకోండి. పెన్షన్స్ అనేవి ఇంకా అప్డేట్లో 4016 రూపాయలు మాత్రమే చూపిస్తుంది వికలాంగులకు. అది సాధారణ పీపుల్కి 2016 చూపిస్తుంది. మీకు కావాలంటే లైవ్ ప్రూఫ్తో సహా చూపిస్తాను. పెన్షన్స్ ఏవి కూడా ఇంకా క్రెడిట్ అవ్వట్లేదు ఎవరికి కూడా. ఇంకా ఏ జిల్లాకి కూడా పెన్షన్స్ అనేవి రిలీజ్ చేయలేదండి. రిలీజ్ అయితే తప్పకుండా నేను ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. మనకి 2 మెసేజ్లు అయితే వచ్చినాయండి. ఓల్డ్ సిటీలో 6000 రూపాయలు ఇట్లా పడుతున్నాయి మేడం అని చెప్పేసి అని నాకు మెసేజ్ అయితే చేస్తున్నారు. అదైతే రాంగ్ మెసేజ్ అండి. మరి మీకు ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారో మాకైతే తెలియదు. ఇదిగోండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ పెన్షన్ అప్డేట్లో మే నెల 2025 పెన్షన్ స్టేటస్లో చూసుకోండి కావాలంటే. ఇది డిజబుల్డ్ పర్సన్స్ది పెన్షన్ అండి. 4016 రూపాయలు అని ఉంది కదా, ఇక్కడ 6016 అని లేదు కదా అండి. ఇక్కడ అప్డేట్లో ఏమైతే చూపిస్తుందో మనకి అకౌంట్లో కూడా అంతే క్రెడిట్ అవుతుందండి, అంతకు మించి అయితే క్రెడిట్ అవ్వదు. అది వాళ్ళకి పడేవి ఏ డబ్బులు అనేది కూడా వాళ్ళు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి మనకి పాత పెన్షనే క్రెడిట్ అవుతుంది కానీ కొత్త పెన్షన్ అయితే కాదు. ఒకవేళ కనుక మళ్ళీ ఏదైనా సరే అప్డేట్ వస్తే మీకు తప్పకుండా చెప్తాను. అంతేకాని ప్రస్తుతానికి మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే పాత పెన్షనే రిలీజ్ అవుతుందని తెలిసింది. నాకు మెసేజ్ చేసిన వాళ్ళు దయచేసి ఒకసారి మళ్ళీ రీచెక్ అయితే చేసుకోండి. ఎందుకంటే 6016 అయితే పడవండి అకౌంట్లో, 4016 మాత్రమే పడతాయి ఈ వికలాంగుల పెన్షను. సో ఒకవేళ కనుక నిజంగానే 6000 రూపాయలు పెన్షన్ కనుక రిలీజ్ చేసినట్లయితే, అంటే ఇంకా అప్డేట్లో లేకుండానే రిలీజ్ చెయ్యరు దాదాపుగా. వాళ్ళకి పడే డబ్బులు ఏం డబ్బులు అనేది కూడా నేను తప్పకుండా ఇన్ఫర్మేషన్ కనుక్కొని చెప్తానండి. వాళ్ళకైతే పెన్షన్ అమౌంట్ అయితే కాదు ఈ 6016 నాకు తెలిసి. వీళ్ళకి ఎవరో రాంగ్ మెసేజ్ అయితే ఇచ్చినట్టున్నారండి. ఇంకొకటి, అప్డేట్లో చూపించకుండానే వాళ్ళకి డైరెక్ట్గా కనుక 6016 వేస్తున్నారని ఇన్ఫర్మేషన్ కనుక నా దాకా వస్తే తప్పకుండా మీకైతే తెలియజేస్తాను. రేపటి వీడియోలో నేను ఫుల్ డీటెయిల్స్ అందిస్తానండి. పాత పెన్షనా కొత్త పెన్షనా అనేది కూడా మీకు తప్పకుండా తెలియజేస్తాను.
సో ఈ వీడియో కనుక హైదరాబాద్ సిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చూస్తున్నట్లయితే, అంటే ఓల్డ్ సిటీ పీపుల్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి నాకు మళ్ళీ కామెంట్ చేయండి, మీకు కూడా ఏమన్నా పడ్డాయా లేదా అనేది తెలుస్తుంది. ఇదైతే 100% పెన్షన్ అమౌంట్ అయితే కాదండి, ఎందుకంటే అప్డేట్లో లేదు కాబట్టి ఈ అమౌంట్ అనేది. సో హైదరాబాద్ సైడ్ ఎవరైనా సరే వీడియో చూస్తుంటే తప్పకుండా నాకైతే కామెంట్ ద్వారా తెలియజేయండి, మీకు కూడా ఏమైనా పడ్డాయా లేదా అని నాకు కూడా తెలుస్తుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఇక వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళందరూ కూడా తెలుసుకున్న వాళ్ళు అవుతారండి. దయచేసి అందరికీ షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి.